అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి రెండు శుభవార్తలను చెప్పడం జరిగినది ఏపీ ప్రభుత్వం. వాటి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ కూడా ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది నోటిఫికేషన్ రూపంలో ముందుగానే మీకు రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ముందుగా వచ్చేసి రైస్ కార్డులో పెండింగ్ ఉన్నటువంటి ఈకేవైసీకి సంబంధించినటువంటి అప్డేట్. ఈ అప్డేట్ ఏమిటంటే ఈ నెల ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు పొడిగించడం జరిగినది. అది మన అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఇంకా రేషన్ కార్డులో మీకు ఈకేవైసీ పెండింగ్ అని ఉన్నదో అటువంటి వారు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం చెప్పుకున్నట్టు విధంగానే ఐదు సంవత్సరాలు పైబడి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఎక్కువ శాతం వారి పేర్లే ఉన్నాయి కాబట్టి వారి యొక్క వేలి ముద్రలు పడే అవకాశం లేదు. కాబట్టి మీరు ఆధార్ సెంటర్లకు వెళ్ళి ఒక అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆధార్ సెంటర్ల వద్ద ఎక్కువ రద్దీ ఉండడం జరుగుతుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా ఈ ముప్పై లోపు అంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మీ యొక్క టోకెన్ అనేది తీసుకోవాల్సి ఉంది. చాలా రద్దీగా ఉన్న కారణంగా మీరు ముందుగానే కొంచెం తొందరపడి ఈ నెల ముప్పై లోపు వారికి ఆధార్ అప్డేటు ప్లస్ రేస్ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా కంప్లీట్ చేయండి. లేకుంటే మీకు సంబంధించినటువంటి రేషన్ అనేది వారికి కట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి వంటి వాటిలో వారిని అనర్హతలుగా గుర్తించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో అలాగే ఈ పెండింగ్ ఈకేవైసీ ఉన్నదో అటువంటి వారందరూ ఈ ఈ నెల ముప్పై లోపల ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఓకే, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రేషన్ కార్డులు కలిగిన వారికి జూన్ నెల నుంచి ఒక ఐదు నిత్యావసర సరుకులను అందుబాటులోకి తేవాలని ఏపీ ప్రభుత్వం ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసింది. అందులో ఈ ఐదు నిత్యావసర సరుకులకు సంబంధించి ఉప్పు కానీ, చక్కెర కానీ, మంచి నూనె కానీ, రాగులు కానీ ఇవ్వాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక ప్రణాళిక సిద్ధం చేసింది. కాబట్టి ఖచ్చితంగా జూన్ నుంచి మనకి ఈ రేషన్తో పాటు ఈ సంబంధించినటువంటి నిత్యావసర సరుకులు కూడా మనకి అందుబాటులోకి రావడం జరుగుతుంది, సబ్సిడీ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు అప్డేట్ అందించాలని నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ విషయాన్ని వారు కూడా తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి thank you.